Hi friends, power star Pawan Kalyan power star Pawan Kalyan ఎన్నికల తర్వాత సినిమా చేయడానికి రెడీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో ఓజీ సినిమాపై ఆసక్తిగా చూపిస్తున్నారని, ఓజీ సినిమాని ఈ మధ్యకాలంలో రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా గబ్బర్ సింగ్ని రీ రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్స్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే చాలా కాలం అయింది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తెరపై వెండి తెరపై చూసి. దీని సందర్భంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ కోసం ఈ సినిమాని గబ్బర్ సింగ్ను రీ రిలీజ్ చేయడానికి హంగామా చూపిస్తున్నట్టు తెలుస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. టాలీవుడ్లో రీ రిలీజ్ హంగామా కొనసాగుతూనే ఉంటుంది. స్టార్ హీరోలు పుట్టినరోజు సందర్భంగా తన అభిమానించే ఫ్యాన్స్ కోసం ఒక సినిమాని ఏదో సినిమాని రిలీజ్ చేయడానికి రీ రిలీజ్ చేయడానికి సెలబ్రేట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాదు ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన మురారి, అలాగే మాస్టర్ చిరంజీవి సందర్భంగా ఆగస్టు ఇరవై రెండున పుట్టినరోజు సందర్భంగా ఇంద్ర సినిమాను రిలీజ్ చేశారు. ఈ రెండు సినిమాలు రికార్డుల వర్షం కురిపించినట్టుగా తెలుస్తుంది. మురారి సినిమా అయితే ఓవరాల్ ఇండస్ట్రీ హిట్గా నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది. అలాగే మాస్టర్ చిరంజీవి కూడా అదే రేంజ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ ఇంద్ర రికార్డులను తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవరాల్గా సైతం కలెక్షన్లు అదరగొట్టినట్టుగా తెలుస్తుంది. ఈ రిలీజ్ సినిమాలో ఓవరాల్ రికార్డుల స్థానంలో కలెక్ట్ చేసుకున్న సొంతం చేసుకున్న సినిమాలు ఇంద్రాలో నిలిచినట్టుగా తెలుస్తుంది. దీని ప్రకారం సెప్టెంబర్ టూను కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రిలీజ్ పుట్టినరోజు సందర్భంగా గబ్బర్ సింగ్ సినిమాను రీ రిలీజ్ చేస్తున్నట్టుగా తెలుసు. అభిమానుల కోసం ఎంత అత్యుత్తంగా ఎదురు చూస్తున్నా ఈ రోజు ముందుగా గబ్బర్ సింగ్ సెప్టెంబర్ ఒకటిన ఒక రోజు ముందు సెప్టెంబర్ ఒకటిన ఓవరాల్ రిలీజ్ చేయడానికి ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్ విషయంలో ఈ సినిమా దూసుకుపోతుందని తెలుస్తుంది. నార్త్ అమెరికాలో సుమారుగా వందకు పైగా థియేటర్లో ఈ సినిమాని రీ రిలీజ్ కానున్నగా తెలుస్తుంది. మరో రోజు రాజకీయాల్లో మరోవైపు రాజకీయాల్లో బిజీగా ఉన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన విషయం మనందరికీ తెలిసిందే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేతిలో ఇప్పటికే ఓజీ, హరిహర వీరమల్లు సినిమాలు సైతం అతని చేతిలో ఉన్నాయని భావిస్తున్నాము తెలుస్తుంది. గబ్బర్ సింగ్, ఇంద్ర రిలీజు ఓవరాల్ రికార్డును బ్రేక్ చేసే చేస్తే సృష్టించని చెప్పవచ్చు. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్క్రీన్పై చాలా రోజులు అవుతుంది చూసి, ఇప్పుడు ఆయన కోసం మనం వెండి తెరపై చూడాలి. ఈ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చూసేందుకు ఫ్యాన్స్ ఎంతగానో ఆసక్తిగా చూపిస్తున్నారు. మరి ఇంద్ర బ్రేక్ను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ క్రాస్ చేస్తాడా, మురారి బ్రేక్ను కూడా క్రాస్ చేస్తాడేమో చూడాలి. ఈ రిలీజ్ అయిన సినిమాలపై అంచనా మరి ఇంద్ర రికార్డులను గబ్బర్ సింగ్ దాటుకుంటుందో చూడాలి. అన్నయ్యను తమ్ముడే బ్రేక్ చేస్తాడా లేదో చూడాలని ఫ్యాన్స్ ఎంతగా ఎదురు చూస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి చూడాలి, సెప్టెంబర్ రెండు వరకు వేచి ఉండాలని చూస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.